Hi, welcome back to my channel. ఈరోజు కథ నీ మాయలో పడిపోతున్న డెబ్బై నాలుగో భాగాన్ని వినేద్దాం. అందరూ వినోద్ కేసి సీరియస్గా చూశారు. తిట్ల దండకం మొదలు పెడతారు అనుకున్న మమ్మీ డాడీలు జస్ట్ సీరియస్ చూపుల దగ్గరే ఆగిపోయేసరికి ఊపిరి పీల్చుకున్నాడు వినోద్. కాసేపటి నిశ్శబ్దం తర్వాత ఇలాగేనా చిన్నపిల్లల్ని వాడుకునేది? కోపంగా ప్రశ్నించాడు మారుతీరావు. డాడీ, మీరు మమ్మీ ప్రజ్ఞాని గుడ్డిగా నమ్మారు. నాకు ఇంతకన్నా మార్గం తోచలేదు అన్నాడు నిస్సహాయత వ్యక్తం చేస్తూ వినోద్. అయితే మాత్రం చిన్న పిల్లాడికి ఇలాంటివేనా నేర్పేది? కోపంగా ప్రశ్నించింది భానుమతి. వినోద్ చేసింది తప్పే, బట్ వాడి చేత ఆ పనిని ఇండైరెక్ట్గా చేయించింది మాత్రం మీరే అని కామ్గా చెప్పాడు విరాట్. ఇది మరీ బాగుంది, దీనికి మేమెలా కారణమయ్యాం? ముఖం కందగడ్డలాగా చేసుకుని అడిగింది భానుమతి. అవును, మీ వల్లే. ఎప్పుడైతే మీరు ప్రజ్ఞాని సన్నీకి అమ్మ స్థానంలో తీసుకురావాలని అనుకున్నారో అప్పటి నుంచే ఈ గోలంతా స్టార్ట్ అయింది. చిన్న పిల్లాడి ఫీలింగ్స్ని కూడా మీరు అర్థం చేసుకోలేదు. వాడికి మధు అంటే ఇష్టమని తెలిసి కూడా మీరు ప్రజ్ఞాని వాడికి తల్లిగా పరిచయం చేశారు. కేవలం వాడి గురించే వినోద్ ఇదంతా చేశాడు, సీరియస్ టోన్తో చెప్పాడు విరాట్. మధు ఏమీ చెప్పలేక తల వంచుకొని కూర్చుంది. వినోద్ మాత్రం భుజాలెగరేసి thanks bro అన్నాడు. అయినా ధర్మం అనేది ఒకటి ఉంటుందిరా, ఇలా చేయడం తప్పు కదా? తీవ్రంగా ప్రశ్నించాడు మారుతిరావు. ధర్మం అంటే? వెంటనే ప్రశ్నించాడు సన్నీ. ధర్మం అంటే మంచి పనులు చేయడం, వెంటనే చెప్పాడు మారుతిరావు. ప్రజ్ఞ అంటే బ్యాడ్ గర్ల్, అందుకే తనని ట్రబుల్ చేశాను. అది మంచి పనే కదా, అప్పుడు అది ధర్మమే కదా? లా పాయింట్ లాగా అడిగాడు సన్నీ. సన్నీ ఇలారా, ధర్మం అంటే ఏమిటో నేను చెబుతాను అంది మధు. గబగబా పరిగెత్తుకుంటూ వచ్చి మధు బెడ్ ఎక్కి పక్కనే కూర్చున్నాడు సన్నీ. మిగతా వాళ్ళు ఏ పనులు చేస్తే నీకు బాధగా ఉంటుందో నువ్వు ఆ పనులు వాళ్ళకి చేయకపోవడమే ధర్మం అంటే అని చెప్పింది. అంటే రెండు గొంతులు ఒకేసారి వినిపించాయి. ఒకటి సన్నిధి, రెండోది వినోద్ది. ఎదుటి వాళ్ళు నిన్ను బాధ పెట్టేలా మాట్లాడినా లేక నిన్ను బాధ పెట్టేలా ఏ పని అయినా చేసినా నువ్వు ఎలా ఫీల్ అవుతావు? సన్నీని ప్రశ్నించింది మధు. ఏడుస్తా, బిక్కమొహంతో చెప్పాడు సన్నీ. ఎస్, అలాంటి పనులు నువ్వు ఎదుటి వాళ్లకు చేయకూడదన్నమాట అని చెప్పింది మధు. నువ్వు నీ ధర్మం గోల ఆపు వదిన. నువ్వు నవీన ఎలా అమాయకంగా పెరిగారు, పిల్లలు కూడా అలాగే పెంచుతావా? వాళ్ళని అన్నా కాస్త తెలివిగా తయారు చేయండి అన్నాడు వినోద్ సీరియస్గా. What do you mean Vinod అని ఆశ్చర్యంగా అడిగింది మధు. లేకపోతే ఏంటి వదినా, నువ్వు నవీన ఇలా తెలివి తక్కువగా ఉండబట్టే ఆ సమీరా చేతిలో చావు దెబ్బతిన్నారు, సీరియస్ టోన్తో చెప్పాడు వినోద్. వినోద్ షటప్ అని అరిచాడు విరాట్. విరాట్ మీరు ఆగండి అని వినోద్తో, వినోద్ సమీరా చేతిలో మోసపోవడం మా తెలివి తక్కువతనమే కాదన్ను, బట్ ఈరోజు చూడు, నేను నవీన్ అక్క చాలా హ్యాపీగా ఉన్నాం. సమీరా జైల్లో ఊచలు లెక్కబెడుతోంది. చెడ్డ పనులు చేసినప్పుడు శిక్ష అనుభవించాల్సిందే అంది మధు.
వదినా, ఫర్ your kind information, మా అన్నయ్య ఇన్వాల్వ్ అయ్యాడు కాబట్టి సమీరా జైలుకెళ్ళింది. లేకపోతే ఈ రోజు కూడా తను హ్యాపీగానే ఉండేది. నువ్వు మీ నవీన్ అక్క ఏడుస్తూ ఉండేవాళ్ళు. సమీరా ఫేస్ గుర్తుకొచ్చి పళ్ళు నూరుకుంటూ చెప్పాడు వినోద్. లేదురా వినోద్, దేనికన్నా టైం రావాలి. ఆ టైం వచ్చినప్పుడు మంచి వాళ్ళకి సంతోషం, చెడ్డ వాళ్ళకి శిక్ష ఆ భగవంతుడే ఇస్తాడు. గర్వంతో అంతా మనమే చేశామని అనుకుంటాం, కానీ మన చేత చేయించింది ఆ భగవంతుడు అనే విషయం తెలుసుకోము. మారుతీరావు గారు చెప్పింది విని అంతా తలూపారు. నవీన తను ఊహించని విధంగా ఒక్కటవడం కూడా దేవుడి ప్లానింగ్లో భాగమేమని మొదటిసారి అనిపించింది వినోద్కి. ఏమండి, తొందరగా ముహూర్తాలు పెట్టించి ఇద్దరు అబ్బాయిల పెళ్ళిళ్ళు చేసేయాలండి. ఇంకా కోడల కోసం ఎదురు చూడడం నా వల్ల కాదు అంది ఆత్రంగా భానుమతి. అలాగే లేవే, మంచి రోజు చూసుకొని వాళ్ళతో మాట్లాడదాం అన్నాడు మారుతీరావు. డాడీ, ముందు వినోద్ పెళ్లి చేసేయండి, మా పెళ్ళికి ఇంకా టైం పడుతుంది సీరియస్గా చెప్పాడు విరాట్. అదేంటన్నయ్యా అలా ఎందుకు ఆశ్చర్యంగా అడిగాడు వినోద్. మధు నన్ను అడిగిన వెడ్డింగ్ గిఫ్ట్ రెడీ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది నాకు, అయినా తను కూడా కోలుకోవాలి కదా మృదువుగా చెప్పాడు విరాట్. మధు కళ్ళు అప్రయత్నంగా చెమ్మగిల్లాయి. ఏం వెడ్డింగ్ గిఫ్ట్ రాది, అది రెడీ అవ్వడానికి పెళ్లి కూడా పోస్ట్ పోన్ చేస్తున్నావు అని అడిగింది భానుమతి క్యూరియస్గా. అబ్బా, వాడు నాతో డిస్కషన్ చేశాడులేవే, ఇంటికి వెళ్ళాక నీతో చెప్తాను కానీ నువ్వు ఇంటికి పదా ముందు అని విసుక్కున్నాడు మారుతీరావు. రెండు నెలల తర్వాత యుద్ధం మూవీ సక్సెస్ మీట్ జరుగుతుంది. మూవీలో యాక్ట్ చేసిన వాళ్ళతో పాటుగా సుభాష్, వినోద్, కమలాకర్ కూడా స్టేజ్ మీద కూర్చునున్నారు. ఆఫ్కోర్స్ సమీరా తప్ప. రిపోర్టర్ల నుండి ప్రశ్నల పరంపర మొదలైంది. సుభాష్ గారు, సమీరా ఇన్సిడెంట్ వల్ల స్టోరీ మార్చి తీశారని విన్నాము, అది నిజమేనా అని అడిగాడు రిపోర్టర్. అవును నిజమే. మొదట్లో మధుది విలన్ క్యారెక్టర్, కానీ చివరికి సమీరాని విలన్ చేసి మధు క్యారెక్టర్ మెయిన్ క్యారెక్టర్ చేశాం. అయినా ప్రేక్షకులకి ఈ సినిమా నచ్చి బ్రహ్మరథం పడుతున్నారు. I am so happy అన్నాడు సుభాష్. ఇంతలో ఒక రిపోర్టర్ లేచి, మధు మేడం ఫస్ట్ మూవీ అయినా కూడా ఎక్సలెంట్గా యాక్ట్ చేశారు, ఓవర్ నైట్లో సూపర్ స్టార్ అయిపోయారు. ఎక్కడ చూసినా జనాలంతా మీ నామమే జపిస్తున్నారు. అసలు ఈ మూవీని కేవలం మీకోసమే జనాలు పదేసి పదేసార్లు చూస్తున్నారట, మీకు ఎలా అనిపిస్తుంది అని అడిగాడు. చాలా హ్యాపీగా ఉంది. ఈ క్రెడిట్ డైరెక్టర్ సుభాష్ గారికి దక్కాలి. ఎందుకంటే శిల్పం అందంగా ఉందంటే గొప్పతనం ఆ శిల్ప శిల్పానిది కాదు, చెక్కిన ఆ శిల్పిది. అలాగే ఈ మూవీకి ఇన్ని ప్రశంసలు దక్కుతున్నాయంటే ఆ గొప్పతనం మా యాక్టర్స్ కాదు, సుభాష్ గారిదే. ఇలాంటి క్లాసిక్ మూవీలో నాకు అవకాశం ఇచ్చి నన్ను వెన్నుతట్టి ప్రోత్సహించిన సుభాష్ గారి రుణం నేను ఎప్పటికీ తీర్చుకోలేను. మీ అందరి సమక్షంలో ఆయనకి మనస్ఫూర్తిగా thanks చెప్పుకుంటున్నాను అని సుభాష్కి నమస్కారం చేసింది మధు. ఎప్పుడు అల్లరిగా ఉండే వినోద్ ఈరోజు మాత్రం చాలా డిగ్నిఫైడ్గా ఉన్నాడు.
మధు వినోద్ కేసు చూసి, Vinod thank you so much. మీరు ఆ రోజు ఈ మూవీకి ఫైనాన్స్ చేయడానికి ముందుకు రాకపోయి ఉంటే నాకు ఈ గోల్డెన్ ఛాన్స్ వచ్చేదే కాదు. Thank you so much అంది. ఆమె కళ్ళు సంతోషంతో వర్షిస్తున్నాయి. వినోద్ తన వదినికి కళ్ళతోనే రిప్లై ఇచ్చాడు. రిపోర్టర్ శౌర్యని అడిగాడు, శౌర్య సార్, మీకు మధుకి మధ్యలో ఉన్న రిలేషన్ ఏంటి? మీ ఇద్దరి మధ్య కెమిస్ట్రీ అద్భుతమని మీ ఫ్యాన్స్ అంటున్నారు. మిమ్మల్ని నిజ జీవితంలో కూడా జంటగా చూడొచ్చా? మధు, వినోద్, సుభాష్, కమలాకర్ అంతా ఈ క్వశ్చన్కి షాక్ తిన్నారు. బట్ శౌర్య మాత్రం అస్సలు తడబడలేదు. ఒకప్పుడు మధు నేను క్లోజ్ ఫ్రెండ్స్, బట్ ఇప్పుడు వదిన మరుదులం. తను మా పెద్దన్నయ్యని పెళ్లి చేసుకోబోతుంది, అలాగే తన కజిన్ పూజని నేను పెళ్లి చేసుకోబోతున్నాను. ఎలా చూసినా నాకు తన వదినే. సో దయచేసి అసహ్యమైన ప్రశ్నలు అడగకండి. ఇక మూవీ అంటారా, సుభాష్ పనితనానికి మా మధు వదిన ప్రతిభ తోడైంది. అందుకే ఈ మూవీ ఇంత పెద్ద హిట్ అయింది. కంగ్రాట్స్ వదిన అన్నాడు శౌర్య. మధుని వదిన అని శౌర్య పిలవడం ఇదే మొదటిసారి. మధుతో పాటు వినోద్ కూడా ఆశ్చర్యపోయాడు. మరొక రిపోర్టర్ భరద్వాజ్ని అడిగాడు, భరద్వాజ్ గారు, మొదట్లో మీరే హీరో, బట్ సమీరా ఇష్యూ తర్వాత మీరు సైడ్ అయిపోయారు. శౌర్య మెయిన్ హీరో అయిపోయాడు. మీరు ఫీల్ అవుతున్నారా? భరద్వాజ్ ఏం ఆన్సర్ చేస్తాడా అని అంత ఆసక్తిగా చూశారు. అస్సలు ఫీల్ అవ్వట్లేదు. ఇది నిజంగా క్లాసిక్ మూవీ. అసలు ఈ మూవీలో యాక్ట్ చేసే అవకాశం రావడమే ఒక పెద్ద gift. Moreover Madhu and Shaurya ఇద్దరు గ్రేట్ యాక్టర్స్. వాళ్ళతో నటిస్తూ నేను చాలా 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 నేర్చుకున్నాను కూడా. ఎస్పెషలీ మధు, నవరసాలు అంటారు కదా, అన్నిటిలోనూ స్పెషలిస్ట్. ఆవిడికి ఫైట్ కూడా చేయడం వచ్చని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. హార్స్ రైడింగ్ చేయగలదు, కత్తి యుద్ధం చేయగలదు. ఇవన్నీ తనకి ఎలా వచ్చో నాకు అస్సలు అర్థం కాలేదు. డ్యాన్స్ చాలా బాగా చేస్తుంది, పాటలు సూపర్గా పాడుతుందని ఎవరో చెప్పగా విన్నాను. పోత పోసిన అందంతో పాటు ఇంత టాలెంట్ని దేవుడు ఈ అమ్మాయి ఒక్కదానికే ఇచ్చేసి మిగతా ఆడపిల్లలకి అన్యాయం చేశాడని నా ఫీలింగ్ అన్నాడు మధుని ఆరాధనగా చూస్తూ భరద్వాజ్. మధుకి ఎలా రియాక్ట్ అవ్వాలో తెలియలేదు. చిన్నగా నవ్వి thanks చెప్పి కామ్గా కూర్చుంది. వీడికి విరాట్ అన్నయ్య చేతిలో మూడింది అన్నాడు వినోద్ చెవిలో శౌర్య. వినోద్ సుభాష్ కేసు చూసి సైగ చేశాడు. సుభాష్ మైక్ అందుకుని, భరద్వాజ్, మధుకి ఎంత టాలెంట్ ఉండడం మన తెలుగు ప్రేక్షకులు చేసుకున్న అదృష్టం. ఆవిడతో కలిసి వర్క్ చేయడం మన యూనిట్ అదృష్టం. బట్ బట్ విరాట్ని భర్తగా పొందడం మాత్రం ఆవిడ చేసుకున్న అదృష్టం. ఆవిడ సీఈఓ విరాట్కి కాబోయే భార్య. నువ్వింక పొగడడం ఆపేయ్ అన్నాడు నవ్వుతూ. అందరూ గొల్లుమని నవ్వారు. ఒక రిపోర్టర్ లేచి నించుని, వినోద్ సార్, మిమ్మల్ని కొన్ని ప్రశ్నలు అడగచ్చా అని అడిగాడు. వినోద్ ఆఫ్కోర్స్ అడగచ్చు అన్నాడు. రిపోర్టర్ల ప్రశ్నల బాణాలు సంధించడం మొదలుపెట్టారు. Vinod sir, Star Moon with withdraw చేసుకున్న ప్రాజెక్ట్ని మీరు టేకప్ చేసి బాగా లాభాలు సంపాదించారు కదా, ఎలా ఫీల్ అవుతున్నారు?
ఏ బిజినెస్ మ్యాన్కి అయినా లాభాలు వస్తే హ్యాపీగానే ఫీల్ అవుతాడు. నేను కూడా అంతే అన్నాడు వినోద్. కేవలం మధు కోసమే ఈ మూవీ టేకప్ చేశారా అని అడిగాడు రిపోర్టర్. ఈ మూవీని మధు కోసమే టేకప్ చేసిన మాట వాస్తవమే. మా అన్నయ్య మధుని ఇష్టపడ్డాడు. సో ఆవిడ టాలెంట్ని ప్రూవ్ చేసుకోవడానికి అవకాశం తను ఇవ్వాలనుకున్నాడు. వాటెవర్, ఇది బ్లాక్ బాస్టర్ హిట్ కాబోతుందని అందరం ముందే గెస్ చేశాం. సుభాష్ గురించి తెలుసు కాబట్టి ఇది తన డ్రీమ్ ప్రాజెక్ట్ అనే విషయం ఎప్పుడైతే బయటకు వచ్చిందో అప్పుడే అందరికీ అంచనాలు పెరిగిపోయాయి. సో బిజినెస్ పరంగా కూడా లాభం కాబట్టి వెంటనే మేము ఈ ప్రాజెక్ట్ తీసుకోవాలని అనుకున్నాం. ఆవిడ మీకు కాబోయే వదిన కదా, మీకు ఆవిడకి మధ్య రిలేషన్ ఎలా ఉంటుంది అడిగాడు ఒక రిపోర్టర్. నాకు మా మమ్మీ ఎంతో మా వదిన కూడా అంతే. తను కూడా నన్ను తన సొంత కొడుకులాగానే చూస్తుంది. మా మధ్యలో ఫ్రెండ్షిప్ ఉంది, ఒక బ్రదర్ సిస్టర్ రిలేషన్షిప్ ఉంది, అలాగే ఒక తల్లి కొడుకుల మధ్య ఉండే అనుబంధం కూడా ఉంది. నేను తనకి మరిదినవ్వడం నా అదృష్టం అనుకుంటున్నాను. మధు షాక్తో వినోద్ కేసు చూసింది. ఆమె కళ్ళు చెమ్మగిల్లాయి. ఇక ముందు కూడా ఆవిడతో సినిమాలు తీస్తారా అని అడిగాడు రిపోర్టర్. ఆఫ్కోర్స్ తీస్తాం. కేవలం తను నా వదిన అనే ఉద్దేశంతో కాదు, తనలో ఉన్న ప్రతిభ, తనకి ఉన్న స్టార్డమ్ మా ప్రాజెక్ట్స్కి సక్సెస్ చేస్తాయి. ఈ యుద్ధం మూవీ తెలుగులో ఎంత బ్లాక్ బాస్టర్ అయిందో అలాగే హిందీలో కూడా బ్లాక్ బాస్టర్ హిట్ అయింది. ఇప్పుడు తను ఇండియా మొత్తానికి తెలుసు. సో ఇక మీద మేము తనతో చేసే ప్రాజెక్టులన్నీ హిందీలో కూడా డబ్ అవుతాయి. నెక్స్ట్ ప్రాజెక్ట్ తన రియల్ స్టోరీతోనే తీయబోతున్నాం. టైటిల్ ప్రియసఖి. యుద్ధం మూవీని వేరే భాషల్లో కూడా డబ్బింగ్ చేస్తున్నారని విన్నాను, అది కరెక్ట్ న్యూసేనా అన్నారు ఒక రిపోర్టర్. ఎస్, ఇండియాలో ఉన్న అన్ని భాషల్లోకి యుద్ధం మూవీ డబ్ డబ్ చేయబోతున్నాం. కమింగ్ ఫ్రైడే రిలీజ్ కాబోతుంది అన్నాడు వినోద్. ఆవిడతో హిందీలో కూడా మీరు సినిమాలు తీయడానికి ప్లాన్ చేస్తున్నారని తెలిసింది, అది నిజమేనా అన్నాడు ఒక రిపోర్టర్. తను ఆల్రెడీ ఒక హిందీ మూవీలో చేసిన చిన్న రోల్తో ఆల్ ఇండియా క్రేజ్ సంపాదించుకుంది. ఇప్పుడు యుద్ధం మూవీతో తన పాపులారిటీ ఇంకా చాలా బాగా పెరిగింది. సో ఇక మీద తనతో తీసే మూవీస్ అన్నీ తెలుగు, హిందీ అనే కాదు, మల్టీ లాంగ్వేజెస్లో ఉంటాయి. ఆవిడ కజిన్ని మీరు పెళ్లి చేసుకున్నారు కదా, అది అరేంజ్ మ్యారేజా లేక లవ్ మ్యారేజా? మీ మ్యారేజ్ లైఫ్ ఎలా ఉంది అన్నాడు రిపోర్టర్. మాది లవ్ కమ్ అరేంజ్డ్ మ్యారేజ్. మా మ్యారేజ్ లైఫ్ నేను ఊహించిన దానికన్నా అద్భుతంగా ఉంది. అక్కడితో వినోద్తో ఇంటర్వ్యూ ముగిసింది. మళ్ళీ మరొక రిపోర్టర్ మధుని ప్రశ్నలు సంధించాడు. మధు గారు, మీ లవ్ స్టోరీ గురించి చెబుతారా? మీ మనసులో సీఈఓ విరాట్ గారి స్థానం ఏమిటి అని అడిగాడు. మధు చిన్నగా నవ్వింది. He is my everything. ఇంతకన్నా పెద్ద మాటల్లో నేను చెప్పలేను అంది చిరునవ్వుతో. మీ ప్రేమ ఎప్పుడు ఎలా మొదలైందో మాతో షేర్ చేసుకుంటారా అన్నాడు రిపోర్టర్. చేసుకోవాలనే ఉంది, బట్ మాటలు రావడం లేదు. నాకు తెలియకుండానే తను నన్ను మొత్తం ఆక్యుపై చేసేశారు. ఎంతలా అంటే తను దూరం అయిపోతే నేను బ్రతకలేనంత. That's it. Madhu మాట్లాడడానికి ప్రయత్నించింది, కానీ ఆమె ఆమెకి ఎంతకన్నా నోరు పెగలట్లేదు.
మరి పెళ్లి తర్వాత కూడా మూవీస్లో యాక్ట్ చేయడానికి విరాట్ ఒప్పుకున్నారా అని అడిగాడు రిపోర్టర్. ఎస్, యాక్టింగ్ అంటే నాకు చాలా ఇష్టమని ఆయనకి తెలుసు. నా ఇష్టాన్ని ఆయన ఎప్పుడూ కాదనరు అంది. పెళ్లి తర్వాత కూడా గ్లామర్ రోల్స్ చేస్తారా? హీరోతో రొమాంటిక్ సీన్స్లో యాక్ట్ చేస్తారా? స్క్రీన్ షో చేస్తారా అని అడిగాడు రిపోర్టర్. ఈ ప్రశ్న విని మధుకి కోపం తన్నుకొచ్చింది. ఇలాంటి చెత్త ప్రశ్నని మీరు హీరోయిన్స్ని అడుగుతారు, హీరోల్ని ఎందుకు అడగరు? అరవై ఏళ్ళు వచ్చిన హీరోలు కూడా ఇరవై ఏళ్ల హీరోయిన్స్తో రొమాంటిక్ సీన్స్లో నటిస్తున్నారు. మీకు ఈ హీరోయిన్ వయసు కూతురు ఉంది కదా, ఇలాంటి సీన్స్లో ఎందుకు నటిస్తున్నారని వాళ్ళని ఎందుకు ప్రశ్నించరు? ఆడవాళ్ళకి ఒక న్యాయం, మగవాళ్ళకి మరొక న్యాయమా? ప్రశ్న అడిగిన రిపోర్టర్కి నోట మాట రాలేదు. మధు కంటిన్యూ చేసింది. ఇక నా విషయానికి వస్తే నేను రొమాంటిక్ సీన్స్లో నటించను. నా కుటుంబం, నా సినిమాలన్నీ కంఫర్టబుల్గా చూడాలి, కానీ ఇబ్బంది పడుతూ చూడకూడదు. స్క్రీన్ షో లేకుండా చాలా డీసెంట్గా ఇంతకు ముందు చాలామంది హీరోయిన్స్ నటించారు. నేను కూడా వాళ్ళని ఫాలో అవ్వాలని అనుకుంటున్నాను. మరొక రిపోర్టర్, మీరు స్క్రీన్ షోకి వ్యతిరేకమా అని ప్రశ్నించాడు. అవును, నా ఉద్దేశం ప్రకారం హీరోయిన్ అయినంత మా హీరోయిన్ అయినంత మాత్రాన స్క్రీన్ షో చేయవలసిన పని లేదు. దురదృష్టవశాత్తు స్క్రీన్ షో చేయకపోతే సినిమాలో అవకాశం దొరకదు అనే పరిస్థితిని తీసుకొచ్చారు. హీరోయిన్ శరీరం జనాలు చూసి ఎంజాయ్ చేయడానికి కాదు. అలాగే హీరోయిన్స్ ఉన్నది తమ అందాలతో మగాళ్ళకి కనువిందు చేయడానికో రెచ్చగొట్టడానికో కూడా కాదు. ఆడవాళ్ళు కూడా సమాజంలో అర్ధభాగం. వాళ్ళకి దక్కాల్సిన గౌరవం వాళ్ళకి దక్కే తీరాలి. స్త్రీని వస్తువుగా చూసే ధోరణి మారే తీరాలి. మధు ఆన్సర్ విని ఒక్కసారిగా అక్కడ నిశ్శబ్దం అలుముకుంది. రిపోర్టర్స్లో ఉన్న ఆడవాళ్ళు లేచి నించుని చప్పట్లు కొట్టారు. తర్వాత వాళ్ళని మేల్ రిపోర్టర్స్ కూడా ఫాలో అయ్యారు. స్టేజ్ మీద కూర్చున్న వాళ్ళ ముఖాలన్నీ విచ్చుకున్నాయి. ఇదంతా చూసి అందరికంటే ఎక్కువ గర్వపడింది మాత్రం కమలాకర్ గారే. తర్వాత ప్రశ్న కమలాకర్ గారికి సంధించబడింది. మీకు ఈ మూవీ సక్సెస్ని చూసినప్పుడు బాధ కలిగిందా? ఈ ప్రాజెక్ట్ నుంచి తప్పుకున్నందుకు ఇప్పుడు ఫీల్ అవుతున్నారా అన్నాడు రిపోర్టర్. ప్రాజెక్ట్ నుండి తప్పు తప్పుకున్నందుకు నిజంగా బాధపడుతున్నాను. నా కూతుర్ని సరిగ్గా అర్థం చేసుకోలేకపోయాను. ఆ పెయిన్ నాకు ఎప్పటికీ ఉంటుంది. బట్ తన సక్సెస్ చూసి మాత్రం తండ్రిగా నాకు చాలా చాలా గర్వపడుతున్నాను అన్నాడు కమలాకర్. ఫ్యూచర్లో మీరు ఆవిడతో సినిమాలు తీస్తారా అన్నాడు. తప్పకుండా. ఇన్ఫ్యాక్ట్ ప్రియసఖి సినిమాని వినోద్ నేను జాయింట్గా తీస్తున్నాం. అది మొత్తం మధు స్టోరీయే. దానికి కూడా సుభాష్ గారి దర్శకత్వం వహిస్తారు అన్నాడు కమలాకర్. వావ్ అని చప్పట్లు కొట్టారు రిపోర్టర్లు. విరాట్ మధుల జంట గురించి మీరేమనుకుంటున్నారు అన్నాడు రిపోర్టర్. చాలా చాలా సంతోషంగా ఉన్నాను. వాళ్ళది సూపర్ జోడి. రేపే వాళ్ళ నిశ్చితార్థం. పెళ్ళికి పెట్టే ఖర్చుతో వాళ్ళు ఒక గ్రామాన్ని దత్తత తీసుకుని బాగు చేయాలని అనుకున్నారు. ఇలాంటి మంచి పనికి మా కుటుంబం మొత్తం సపోర్ట్ చేస్తుంది అన్నాడు కమలాకర్. వినోద్ మైక్ అందుకుని, ఈ సందర్భంగా మీ అందరికీ ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నాను. వాల్మీకి గ్రూప్ సీఈఓ విరాట్ అలాగే ప్రియసఖి మధు కలిసి విధు ఫౌండేషన్ని స్థాపించబోతున్నారు. ఈ ఫౌండేషన్ ద్వారా ఏ సదుపాయాలు లేని గ్రామాలకి కనీస సదుపాయాలు అందించడం జరుగుతుంది. వాల్మీకి గ్రూప్ దీనికి పెద్ద ఎత్తున సహాయం చేస్తుంది అని చెప్పాడు. అందరూ లేచి నించుని మళ్ళీ చప్పట్లు కొట్టారు. దాదాపు మరొక గంట తర్వాత ప్రెస్ మీట్ పర్వం ముగిసింది. మధు విరాట్ల ఎంగేజ్మెంట్కి ముహూర్తం దగ్గర పడుతుంది. మధు పింక్ కలర్ పట్టుచీర కట్టుకొని దాదాపుగా రెడీ అయింది. జస్ట్ ఆర్నమెంట్స్ పెట్టుకోవడం ఒకటే మిగిలింది. ఒకదాని తర్వాత మరొకటి పెట్టుకుంటూ ఉండగా ఎడమ చేత్తో స్వీట్ బాక్స్ పట్టుకుని కుడి చేత్తో కాజా తింటూ వినోద్ మధు రూమ్లోకి వచ్చాడు. ఒకసారి మధు కేసు చూసి అక్కడే ఉన్న కుర్చీలో కూర్చుని కామ్గా స్వీట్ తినసాగాడు. గాజులేసుకుంటూ మధు అడిగింది, వినోద్ ఏం చేస్తున్నావు అని. వినోద్ తడుముకోకుండా చెప్పాడు, తాపేశ్వరం కాజా తింటున్నా వదినా, సూపర్ ఉంది, నీకు కూడా తీసుకురమ్మంటావా? మధు చురుగ్గా వినోద్ కేసు చూసింది. తన చేతి వేలికి అంటుకున్న జ్యూస్ని నాక్కుంటూ ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు వినోద్. మధుకి చిరాకొచ్చింది. నడుం మీద చేయి పెట్టుకుని సీరియస్గా అడిగింది, నీకు వర్క్ ఏమీ లేదా అని. అందరూ అన్ని పనులు చేస్తున్నారు వదినా, నిజం చెప్పాలంటే మనుషులు ఎక్కువ పని తక్కువ అయిపోయిందనుకో. నీకు తెలియదులే నీ ఎంగేజ్మెంట్ కోసం అందరూ ఎలా ఇన్వాల్వ్ అయి పనులు చేస్తున్నారు. మరొక స్వీట్ తీసుకుని చెప్పాడు వినోద్. అవునా, ఎవరెవరు ఏమేం పనులు చేస్తున్నారేమిటి? క్యూరియస్గా అడిగింది మధు. గెస్ట్ని రిసీవ్ చేసుకోవడానికి ఒకవైపు నిన్ను, నిన్ను కన్న పేరెంట్సు, నిన్ను పెంచిన పేరెంట్సు, నవీన పేరెంట్సు, తాతగారు, మొత్తం ఏడుగురు నిలబడ్డారు. మరొక వైపు మా మమ్మీ డాడీ, ఫారిన్ నుంచి వచ్చిన చక్రపాణి బాబాయ్, సుజాత పిన్ని, శౌర్య వాళ్ళ మమ్మీ ఉషా, ఉషా పిన్ని, తేజ వాళ్ళ మమ్మీ జయ పిన్ని నించునున్నారు. అందరికంటే మెయిన్గా సన్నీగాడు కూడా గెస్ట్లకి welcome చెప్తున్నాడు. వేలతో లెక్క పెట్టుకుంటూ చెప్పాడు వినోద్. అవునా, గెస్ట్ని రిసీవ్ చేసుకోవడానికి ఇంతమంది నించున్నారా? కళ్ళు పెద్దవి చేసుకుని ఆశ్చర్యంగా అడిగింది మధు. ఎస్, మీరు పెళ్ళి సింపుల్గా చేసుకుంటున్నామన్నారని ఎంగేజ్మెంట్ని పెళ్ళిలా చేస్తున్నారు పెద్దవాళ్ళు. పొలిటీషియన్స్, బిజినెస్ మ్యాగ్నెట్స్, సినిమా వాళ్ళు అందరూ వస్తున్నారు. గ్రాండ్ welcome చెప్పొద్దా మరి? ఎదురు ప్రశ్నించాడు వినోద్. అవునులే, మరి సినిమా వాళ్ళు వస్తున్నప్పుడు నువ్వు అక్కడ నిలబడి welcome చెప్పవా? డౌట్ వచ్చి అడిగింది మధు. మీ డాడీకి అందరూ తెలుసు కదా వదినా, ఆయన రిసీవ్ చేసుకుంటున్నారులే, నేను అక్కడ నిలబెడితే నేనేమి పని చేయట్లేదనుకుంటారని లోపలికి వచ్చేసా, కజ్జికాయ కొరుక్కుంటూ చెప్పాడు వినోద్. నీ గురించి తెలిసి మరీ అడిగాను చూడు, నన్ను అనాలి అంది మధు మెడలో హారం వేసుకుంటూ. ఇంకా చాలా మంది పని చేస్తున్నారులే, శౌర్య, వాడి గర్ల్ ఫ్రెండ్ పూజ, తేజగాడు, మీ తమ్ముడు రవి, మా చక్రపాణి బాబాయ్ కూతురు ప్రియా కంప్లీట్ చేసిన డెకరేషన్స్కి ఫైనల్ టచ్అప్ ఇస్తున్నారు. అన్నిటికంటే టాప్ మోస్ట్ మీ నానమ్మ ఫుడ్ అరేంజ్మెంట్స్ చూసుకుంటుంది, సర్వెంట్స్ని ఫుట్బాల్ ఆడిస్తుంది. పాపం వాళ్ళకి ఏడుపు ఒక్కటే తక్కువ. ఇకపోతే నవీన పూజకి కావాల్సినవి రెడీ చేస్తుంది. మా అన్నయ్య ఏమో తన రూమ్లో రెడీ అవుతున్నాడు, గుక్క తిప్పుకోకుండా చెప్పాడు వినోద్.
అందరూ అన్ని పనులు చేస్తుంటే మరి నువ్వేం చేస్తున్నావు? సీరియస్గా అడిగింది మధు. ఎంగేజ్మెంట్కి మీరిద్దరూ పవిత్రంగా వెళ్ళాలిట, అందుకే మా అన్నయ్య నీ రూమ్లోకి రాకుండా కాపలా కాస్తున్నా అన్నాడు సున్నుండ తింటూ వినోద్. అవసరం లేదు, మీ అన్నయ్య ఇక్కడికేమి రారులే, నువ్వు కూడా వెళ్ళి వాళ్ళతో కలిసి పని చేయి అంది పళ్ళు నూరుకుంటూ మధు. నాకు మీ ఇద్దరి మీద నమ్మకం లేదు అని టపీమని చెప్పి మైసూర్ పాక్ తినడగా తినసాగాడు వినోద్. వినోద్ని చంపేసేలా చూసింది. ఇంతలో మధుకి విరాట్ నుంచి మెసేజ్ వచ్చింది. I want to see you, I am coming to your room అని. మధు టెన్షన్గా వినోద్ కేసు చూసింది. వినోద్ అక్కడే తిష్ట వేసుకుని కూర్చుని స్వీట్స్ తింటున్నాడు. వెంటనే మధుకి వెక్కిళ్ళు వచ్చాయి అని వెక్కిళ్ళతో బాధపడుతూ ఉంటే ఏమైందని వినోద్ కంగారు పడ్డాడు. ఏమో వినోద్, కొంచెం వాటర్ తీసుకురావా అని అడిగింది మధు వెక్కిలితో. వన్ మినిట్ వదిన, ఇప్పుడే తెస్తాను అని ఆ రూమ్లోని వాటర్ జగ్గుందని మర్చిపోయి బయటికి పరిగెత్తాడు వినోద్. వినోద్ వెళ్ళిన వెంటనే విరాట్ లోపలికొచ్చి డోర్ క్లోజ్ చేసేశాడు. గబగబా వెళ్ళి మధుని గట్టిగా హత్తుకున్నాడు. విరాట్, ఏమిటి పాడు పనులు, ఎవరన్నా వస్తే? భయంగా అడిగింది మధు. ఎవరూ రాకుండా డోర్ క్లోజ్ చేసేసాలే సీరియస్గా చెప్పాడు విరాట్. అది కాదు విరాట్ అని అనే లోపలే అంటూ ఉంది. ఇక మధు మాట్లాడలేకపోయింది. విరాట్ మధుని మాట్లాడనివ్వలేదు. ఇంతలో బయట నుంచి వినోద్ తలుపులు బాధసాగాడు. మధు కంగారుగా విరాట్ని తోసేయబోయింది. బట్ విరాట్ బలం ముందు మధు బలం సరిపోలేదు. చివరికి మధుకి ఊపిరి అందదేమో అనే స్టేజ్లో విరాట్ మధుని విడిచిపెట్టాడు. మధు అతి కష్టం మీద ఊపిరి తీసుకోసాగింది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.